ప్రభాస్ పెళ్లి చేసుకుంటాడనే ఆశలు అంతకంతకు గల్లంతవుతున్నాయి. ఈ క్రమంలో ఒకవేళ ప్రభాస్ పెళ్లి చేసుకోకపోతే ఆయన సంపాదించిన వందల కోట్ల ఆస్తులకు వారసులు ఎవరో చూద్దాం. ప్రభాస్ సినిమా నేపథ్యం ఉన్న కుటుంబం నుండి వచ్చారు. ఆయన పెదనాన్న కృష్ణంరాజు టాలీవుడ్ స్టార్స్లలో ఒకరుగా వెలుగొందారు. ప్రభాస్ తండ్రి సూర్యనారాయణరాజు ప్రొడ్యూసర్. ఆయన గోపికృష్ణ మూవీస్ బ్యానర్పై పలు సూపర్ హిట్ చిత్రాలు నిర్మించారు. కృష్ణంరాజు నట వారసుడిగా ప్రభాస్ సిల్వర్ స్క్రీన్కి పరిచయం అయ్యారు. 2002లో విడుదలైన ఈశ్వర్ ప్రభాస్ మొదటి చిత్రం. వర్షం, ఛత్రపతి, యోగి, బిల్లా వంటి చిత్రాలు ప్రభాస్కి మాస్ హీరో ఇమేజ్ తెచ్చాయి. డార్లింగ్, మిస్టర్ పర్ఫెక్ట్, మిర్చి సినిమాలతో ఆయనకు విపరీతమైన లేడీస్ ఫాలోయింగ్ వచ్చింది. ఫ్యామిలీ ఆడియన్స్కి దగ్గరయ్యారు. ఇక బాహుబలి చిత్రాలతో ఆయన క్రేజ్ ఊహించని స్థాయికి చేరింది. బాహుబలి 2 అత్యధిక వసూలు సాధించిన చిత్రంగా ఉంది. ప్రభాస్ పాన్ ఇండియా హీరో అయ్యాడు. కెరీర్ పరంగా ప్రభాస్ ఎవరికీ అందనంత ఎత్తులో ఉన్నాడు. ఆయన సినిమాకు 100 నుండి 150 కోట్లు తీసుకుంటున్నారు. అయితే వ్యక్తిగతంగా ప్రభాస్ తన అభిమానులను నిరాశపరుస్తున్నాడు. ఆయన వివాహం చేసుకోవడం లేదు. 44 ఏళ్ల ప్రభాస్ పెళ్లి మిలియన్ డాలర్ ప్రశ్న. పెళ్లి మాట ఎత్తితే ప్రభాస్ సిల్లీ ఆన్సర్ చెప్పి తప్పించుకుంటారు. ప్రతి ఏడాది ప్రభాస్ పెళ్లి అంటూ వార్తలు రావడం, అవి పుకార్లుగా మిగిలిపోవడం పరిపాటి అయింది. అసలు ప్రభాస్ పెళ్లి చేసుకోకపోవచ్చనే వాదన గట్టిగా వినిపిస్తుంది. ఒకవేళ ప్రభాస్ వివాహం చేసుకోకపోతే పరిస్థితి ఏంటి? ఆయన వారసులు ఎవరు? వందల కోట్ల ఆస్తులు ఎవరికి చెందుతాయనే సందేహాలు మొదలయ్యాయి. ప్రభాస్కి కోట్ల విలువ చేసే లగ్జరీ కార్లు, ఫామ్ హౌజ్లు, విదేశాల్లో ఇల్లు ఉన్నాయి. ప్రభాస్ ఆస్తుల విలువ 1000 కోట్లకు పైనే అని ఒక అంచనా. ప్రభాస్ పెళ్లి చేసుకుని వారసులను ఇవ్వకపోతే ఆ ఆస్తి ఆయన కుటుంబ సభ్యులకు దక్కుతుంది. ప్రభాస్ అన్నయ్య ప్రబోధ్ వివాహం చేసుకున్నారు. ఆయనకు పిల్లలు ఉన్నారని సమాచారం. వారికి ప్రభాస్ ఆస్తి చెందుతుంది. అలాగే కొంతమేర కృష్ణంరాజు కూతుళ్లకు ప్రభాస్ ఇచ్చే అవకాశం ఉంది. ప్రభాస్కి పెదనాన్న కృష్ణంరాజు అంటే చాలా ఇష్టం. ఆయన మరణం తర్వాత ముగ్గురు కూతుళ్ల బాధ్యత ప్రభాస్ తీసుకున్నాడు. కాబట్టి కృష్ణంరాజు కూతుళ్లకు, ప్రబోధ్ పిల్లలకు ప్రభాస్ ఆస్తి చెందే అవకాశం కలదు. కానీ ప్రభాస్ పెళ్లి చేసుకొని నటవారసుడిని ఇవ్వాలని ఫ్యాన్స్ గట్టిగా కోరుకుంటున్నారు.